ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో ఆంజనేయ స్వామిని ఎక్కువగా మనం మంగళవారం రోజున, శనివారం రోజున ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉంటాము. జ్యోతిష్య ప్రకారం మంగళవారం అంగారక గ్రహానికి కుజుడు కాబట్టి హిందూ మత విశ్వాసాల ప్రకారం హనుమంతుడికి అంకితం చేయబడింది. ఈ రోజున ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల తమ కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. అందుకని ఈ వీడియో పూర్తి చూడండి. ఆంజనేయ స్వామిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం ఆంజనేయుడిని వాయువు, అంజనీపుత్రుడిగా పరిగణిస్తారు. హనుమంతుడికి బజరంగబలి, మారుతి, ఆంజనేయుడితో పాటు ఇంకా అనేక పేర్లు ఉన్నాయి. శనివారం రోజున హనుమంతుడి అనుగ్రహం పొందేందుకు ఉత్తమమైన రోజు అని పండితులు చెబుతారు. ఇదే రోజున సుందరాకాండ పారాయణ చేయడం, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల విశేష ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సందర్భంగా హనుమాన్ చాలీసా ఎప్పుడు పఠించాలి, సుందరాకాండ పారాయణం ఎప్పుడు చేయాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మంగళవారం రోజున సూర్యోదయానికి ముందే, అంటే తెల్లవారుజామున నిద్రలేచి స్నానం పూర్తి చేయాలి. అనంతరం ధ్యానం ప్రారంభించాలి. సుందరాకాండ పఠించడానికి ముందు పూజ గదిలో ఉన్న ఆంజనేయుడి విగ్రహాన్ని లేదా ఫోటోని పూజించాలి. హనుమంతుడిని ఎదుట శ్రీరాములు, సీతారాములు ఫోటో లేదా విగ్రహాలను ఉంచాలి. అనంతరం చీని పండ్లు, పువ్వులు, మిఠాయిలు, సింధూరంతో స్వామివారిని పూజించాలి. సుందరాకాండ పారాయణానికి ముందు వినాయకుడిని పూజించాలి. ఇలా సుందరకాండ పారాయణం చేసిన ప్రతి ఒక్కరికి సానుకూల ఫలితాలు వస్తాయని నమ్ముతారు. అదేవిధంగా హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల విశేషమైన ఫలితాలు వస్తాయని పండితులు చెబుతారు. అయితే ఈ హనుమాన్ చాలీసాను పఠించేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. అలా చేయకపోతే పఠించిన మనకి ఏమి ప్రయోజనం ఉండదు. మంగళవారం రోజున, శనివారం రోజున ఉదయాన్నే లేచి స్నానం చేసిన తర్వాత హనుమంతుని ఫోటో లేదా విగ్రహం ఎదుట ఒకటి నుంచి మూడు సార్లు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల శుభప్రదంగా పరిగణించబడుతుంది. హనుమాన్ చాలీసా పఠించడానికి ముందు నీళ్లను మీ దగ్గర ఉంచుకోవాలి. హనుమాన్ చాలీసా పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థంగా తీసుకోవాలి.
అలాగే శనివారం, మంగళవారం రోజుల్లో మీ దగ్గరలోని హనుమంతుడి ఆలయానికి వెళ్ళి రామనామం జపించి ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఎదురయ్యే కష్టాలు తొలగిపోతాయి. అలాగే శనివారం రోజున ఉపవాసం ఉండి పేదలకు అన్నదానం చేస్తే ఆంజనేయుని అనుగ్రహం లభించడమే కాదు, ఆర్థికంగా ఆహారానికి కూడా మనకి లోటు ఏమీ ఉండదు. హనుమంతుని ఆలయంలో బెల్లం పప్పును నైవేద్యంగా సమర్పించాలి. నిరుద్యోగులుగా ఉండేవాళ్ళు ఆంజనేయ స్వామి పాదాల దగ్గర తమలపాకులను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మనకి ఇంటర్వ్యూల్లో విజయం సాధించవచ్చు. మనం కోరుకున్న ఫలితాలన్నీ పొందాలంటే ఆంజనేయ స్వామిని గులాబీల హారంతో సమర్పించుకొని పూజించుకోవాలి. ఎవరికైతే తరచుగా చెడు కలలు వస్తూ ఉంటే వాళ్ళు రాత్రి పడుకునే ముందు పాదాల దగ్గర పటికను ఉంచాలి. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఆ పటికను ఎవ్వరూ లేని నిర్జీవ ప్రదేశంలో విసిరేయాలి. ఇలా చేయడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరి అలాగే మీకు ఈ కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈ విధంగా పైన అందించిన ఈ వీడియో సమాచారంలో ఉన్న ప్రతి అంశం కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Adhyathmika Gnyanam ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుస్తాము. అంతవరకు జై హనుమాన్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.